అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు ఏప్రిల్ నెల జీతాలు, పెన్షన్లతో పాటు పెరిగిన DA, DR 3.64% మంజూరు. దీనికి సంబంధించి కీలక ఉత్తర్వులు, సైట్ను కూడా ఎనేబుల్ చేయడం జరిగిందండి. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైంగా విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల, పెన్షనర్లకు భారీ శుభవార్త. ఏప్రిల్ నెల జీతాలు, పెన్షన్తో పాటుగా పెరిగిన DA, DR అనేది అమలు చేయబోతున్నారండి. 2023 జనవరి DA అనేది 3.64% పెంచిన విషయం మనందరికీ తెలిసిందే. సో కాబట్టి ఈ 2023 జనవరి డిఏకి సంబంధించి 3.64%ను కూడా ఏప్రిల్ నెల జీతాలతో పాటుగా చెల్లించడానికి దీనికి సంబంధించి కీలక ఉత్తర్వులను అయితే గతంలో జారీ చేయడం జరిగింది. దాని ప్రకారంగానే మనకి ఏప్రిల్ నెల జీతాలు, పెన్షన్తో పాటుగా పెరిగిన DA, DR అయితే అమలు చేయబోతున్నారు. సో దీనికి సంబంధించి సిఎఫ్ఎంఎస్ సైట్లో, హెల్ప్ సైట్లో కూడా ఈ పెరిగిన DA, డిఆర్తో పాటు ఇంక్లూడ్ చేస్తూ, I mean 2023 జనవరి డిఏను 3.64%ను ఇంక్లూడ్ చేస్తూ దానికి సంబంధించి జీతాల బిల్లులు సబ్మిట్ చేసేందుకు సైట్ను కూడా ఎనేబుల్ చేయడం జరిగింది. కావున ఏప్రిల్ నెల నుంచి వారి యొక్క జీతాల్లో పెరుగుదల 3.64% అయితే రాబోతుంది. సో కాబట్టి ఇది నిజంగా ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి సూపర్ Good News అనేది చెప్పుకోవచ్చు. ఇక 2023 జూలై డిఎన్ కూడా 3.64%ని పెంచడం జరిగిందండి. ఈ 3.64%ను కూడా మనకి జూన్ నెల జీతాలతో పాటుగా మనకి ప్రభుత్వ ఉద్యోగులకు జమ చేసేందుకు గతంలో కూడా ప్రభుత్వం దీనికి సంబంధించి కీలక ఉత్తర్వులను కూడా జారీ చేయడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates, subscribe to our channel. Thank you.